ఆ నేను రక్షింపబడిన రోజుల్లో జీన్స్ ప్యాంటు అంటే ఆ రోజుల్లో జీన్స్ ప్యాంటు కొంచెం బూట్ కట్ ఉండే జీన్స్ ప్యాంట్ జీన్స్ ప్యాంట్ ఉండేది. నేను బూట్ కట్ వెయ్యను అని చెప్పాను. ఎందుకు అని అంటే అది ఫ్యాషన్ అన్న. నేను దేవుని బిడ్డ హై, నేను వెయ్యను హై, పాత రకమైన బట్టలు వేసుకొని పో పోవాలి. ఎందుకు? బుద్ధిమంతుడు, పాస్టర్ కా బచ్చా హై, అవునా కదా? Pressure, peer pressure. ఎంత ప్రెషర్ అంటే religion brings you, religion throws you into pressure. అందుకనే చాలా మంది యవనస్తులు యేసు ప్రభు దగ్గరికి రావాలంటే రారు. ఎందుకు రారు అని అంటే ప్రపంచంలో నిన్న ఒక శనివారము ఒక ఒక కమ్యూనిస్ట్ ఆయన, ఒక ఆర్ఎస్ఎస్ అంటే ఎక్స్ ఆర్ఎస్ఎస్, ఇంకొక అంబేద్కరిస్ట్, ఈ ముగ్గురిని కూర్చోబెట్టి నేను ఒక చర్చ కండక్ట్ చేశాను రక్షణ టీవీలో, డిబేట్ లాంటి చర్చ. ఆ చర్చలో ఈ ఆర్ఎస్ఎస్ ఆయన అంటున్నాడు, యేసు ప్రభు అంటే ఎవరికి ఇబ్బంది ఉంటుందండి? ప్రపంచంలో అందరూ యేసు ప్రభువుని నమ్ముతారు, అందరూ ప్రభు యేసు ప్రభు అంటే ఇష్టమే, కాకపోతే క్రైస్తవులు చూస్తేనే చిరాకు అంటున్నాడు. క్రైస్తవులను చూస్తే చిరాకు. నిన్న నేను కర్నూలులో ఉన్నాను. నిన్న రాత్రి పదకొండు గంటలకు డ్రైవ్ చేసుకుంటూ నేను ఒక్కనే, నేనే డ్రైవరు, నేనే క్లీనరు, నేనే వాషరు. హైదరాబాద్కు వచ్చే వరకు రెండయింది. కానీ ఎందుకు అంటే అక్కడున్న పాస్టర్ గారి పిల్లలు నాకు ఈ మాట చెప్తున్నారు, అన్న అంత బాగుందన్న, కానీ మా సంఘంలోకి రావాలంటే ఇది ఒక పెద్ద పరిసయ్యుల గుంపన్న అంటున్నారు. ఏం గుంపు? ఎందుకు అనంటే బయట తెల్ల కనిపిస్తారన్న, లోపల మాత్రం కుళ్ళన్న కుళ్ళు. ఇది మన సమస్య. ఎక్కువ మంది యంగ్ పీపుల్ ఎందుకు యేసు ప్రభువును వెంబడించడానికి దూరంగా ఉంటారు అని అంటే వాళ్లకు కావలసిన ఫ్రెండ్షిప్ దొరకదు, వాళ్ళకు కావలసిన రిలేషన్షిప్ సంఘంలో మనం ఇవ్వలేకపోతున్నాం. సంఘంలో అది కనిపించదు. వాళ్ళకి ఏమనిపిస్తుంది అని అంటే this is a boring life, boring life. ప్రభు ఒకరోజు నేను క్యాట్ కోసం ప్రిపేర్ అవుతున్నాను. క్యాట్ అంటే M B A entrance examination, common admission test. CAT కోసం ప్రిపేర్ అవుతూ ఉంటే మతం శుక్రవారం వస్తే ఏం చేయమని చెప్తుంది? విన్నావా? మా జాతే ఎక్కువ ఉంది ఇక్కడ. ఫాస్టింగ్ చేయాలి. ఫాస్టింగ్ చేయడం కోసం అంటే అలాగే ఆ పలికేవారు మా మా సంఘంలో, ఫాస్టింగ్ చేస్తున్నావా బ్రదర్ అన్న? చేస్తున్నానా? చేయలేదంటే నేను తక్కువ తక్కువ.